Hi friends, welcome to BL variety cooking channel అండి. ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తున్నా అండి. సండే కాబట్టి చికెన్ శుభ్రంగా కడిగేసి మనం వాళ్ళు తేంగాలను కడిగేసుకోవాలండి. శుభ్రంగా రెండు సార్లు కడుగుతానండి నేను. అంతేను, చేతులు హ్యాండ్ వాష్తో కడుక్కుంటానండి. ఎందుకంటే పక్కన మసాలాలు ఉప్పు అవి పట్టుకుంటాను కదండి, అందుకని. దాంట్లో కడిగిన చికెన్లో పసుపు ఉప్పు వేసి మనం ఉడకబెట్టుకోవాలండి. అంటే దాంట్లో వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ పోయేదాకా ఆవిరైపోద్దండి. సైడ్కి మూత పెట్టి పెట్టుకోవాలి. అంతలో మనం 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, పచ్చిమిరకాయలు ఒక 4 3 అండి తీసుకొని కట్ చేసేసుకుందాము సన్నగా. చూసారా, నాకు కత్తిపీటతో రాదండి, చాకుతోనే నేను తొందరగా కట్ చేసుకుంటాను. కత్తిపీటతో కట్ చేయాలంటే నాకు లేట్ అయ్యిద్ది, నేను చాకుతోనే తొందరగా చేసుకుంటాను అన్నమాట. మీరేం చేశారండి కర్రీ? నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ అయిపోయింది చికెన్. అది చూసారా వాటర్ వచ్చింది. మనం వాటర్ కొద్దిగా కూడా వేయలేదు, వాటర్ వచ్చింది. ఈలోపు మసాలా వేసుకుందాం. 3 చెంచాలు ధనియాలండి, 1 చెంచా జీలకర్ర, మిరియాలండి 4, చెక్క కొద్దిగా, బిర్యానీ ఆకండి 1, జీడిపప్పులు, గ్రేవీ వస్తుందండి జీడిపప్పు కొబ్బరి వేస్తే. గసాలండి, గసాలు ఒక పావు టీ స్పూన్ వేసానండి. షాజీరా అండి, అది కొద్దిగా వేసాను షాజీరా. అనాస పువ్వు కొద్దిగా, జాపత్రి కొద్దిగా, లవంగాలండి, లవంగాలు ఒక 4 అండి. జీడిపప్పులు మనం ఇష్టం అండి, గ్రేవీ కోసం. జాజికాయ కొద్దిగా అండి. ఇప్పుడు కొబ్బరి అండి, కొబ్బరి వేసుకుని ఎండు కొబ్బరి వేస్తున్నానండి నేను. నా కాడ పచ్చి కొబ్బరి లేక నేను ఎండు కొబ్బరి వేస్తున్నా. పచ్చి కొబ్బరి టేస్ట్ పచ్చి కొబ్బరిది వస్తుంది, బాగుంటుంది. ఎండు కొబ్బరిది అయినా బాగుంటుందండి. మనం ఏది వేసుకున్న గ్రేవీ కోసమేనండి. కలర్ కూడా బాగా వస్తుందండి.
సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Videos చూడండి, నచ్చితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, అటు కట్ చేసేసుకోవాలి మొత్తం. అల్లం పేస్ట్ ఉందండి, అందుకని నేను అంతవరకే వేసాను. ఇప్పుడు కొద్దిగా టమాటాలు ఉల్లిపాయలు కూడా మిక్సీ పట్టేద్దాం. ఎందుకంటే పిల్లలు ముక్కలు తగులుతుంటే తినరండి, అందుకని వాటిల్లో కలిపేసి గ్రేవీ కూడా సూపర్గా వస్తుందండి. వేసేసాము. ఇప్పుడు చికెన్ తీసేసి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించాను. సపోర్ట్ చేయండి మా ఛానల్కి. మీకు సపోర్ట్ చేస్తేనే కదండి ఇంత దూరం వస్తున్నాము. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks అండి. ఆయిల్ వేసాను. ఆయిల్ మనం తగ్గించేసుకున్నా పర్వాలేదండి, మీడియంగా వేసుకోవాలి. ఎందుకంటే చికెన్లో ఆయిల్ ఉంటుంది కదండి, అందుకని. ఇప్పుడు పచ్చిమిరకాయ ఉల్లిపాయ వేసేస్తున్నాను. అవి బాగా వేపుకోవాలండి. కొద్దిగా పచ్చివాసన పోవాలి కదా, పచ్చివాసన పోయేదాకా మనం కొద్దిగా ఉప్పు వేసి వేపితే తొందరగా వేగిద్దండి. ఇందాక చికెన్లో కొద్దిగా వేసాను కదా, ఇప్పుడు కర్రీలో కొద్దిగా వేసాను. చూసి వేసుకోవాలంటే తక్కువైనా కలుపుకోవచ్చు, కానీ ఎక్కువ వేస్తే మనకి తినలేం కదా. పసుపు, ఉప్పు పసుపు వేసానండి. మనం ఉప్పు వేస్తే చాలా తొందరగా వేగుతాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూను. నేను అల్లం వెల్లుల్లి పేస్టు అర కేజీ అల్లం, పావు కేజీ వెల్లుల్లి పట్టేస్తానండి. అయిపోయే బాక్స్లో పెట్టేసుకుంటా ఫ్రిడ్జ్లో ఉపయోగిస్తే ఒక్కొక్కసారి ఏంటంటే అప్పటికప్పుడు వేసుకుంటే బాగుంటుందని అప్పుడప్పుడు అట్లా చేస్తానన్నమాట. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్? మా వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me friends, subscribe చేసుకోండి.
వేగినాయి కదండి. ఇప్పుడు మనము పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదండి, మసాలాలన్నీ వేసి టమాటా పచ్చిమిరకాయలన్నీ పేస్ట్ వేసి వేపాలి. కొంతమంది ఉడికేటప్పుడు వేస్తారండి. నేను ఫస్ట్ నుంచి ఏంటో నాకు తాలింపులు వేసే అలవాటు. ఉడికేటప్పుడు వేస్తే నాకేంటో నచ్చదు కొద్దిగా. నేను ఎప్పుడైతే ఉడికేటప్పుడు తక్కువ అండి వేయను, తాలింపులోనే వేపుతాను. ఆ మిగతా టమాటాలు వేసేసారు. మనకి గ్రేవీ కూడా కలర్ వస్తుంది చూసారా. మా ఛానల్ ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me. కారం వేస్తున్నానండి. కారము పిల్లలు తింటారు కాబట్టి చూసి వేసుకోవాలి. పెద్దవాళ్ళు అయితే కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటారు, పిల్లలు ఉంటే మీడియం వేసుకుంటారండి. మాకైతే ఉప్పు కారాలు కొద్దిగా తక్కువ వేయమంటారు. మనకు అన్నీ అందుబాటులో ఉంటే వంట అయితే తొందరగా అయిపోయిద్దండి, ఎక్కువసేపు అయితే పట్టదు. కొద్దిగా పెరుగండి. కలర్ చూసారా పెరుగు వేసేలాగా ఎలా వచ్చిందో, కానీ సూపర్గా ఉంటుందండి. మనకు హోటల్ స్టైల్లో కూడా వస్తుందండి. ఇప్పుడు చికెన్ అండి. మా పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారండి కర్రీ. మా కోడలు ముక్కలు తినదండి, గ్రేవీ వేసుకొని తినేది ఆ పిల్ల. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Support me friends, please support. నేనైతే చికెన్ కర్రీ ఇలా చేస్తానండి, మీరు ఎలా చేస్తారండి? కొద్దిగా వాటర్ అండి. మనకి ఇందాక ఉడకపెట్టాం కాబట్టి ఎక్కువసేపు అయితే పట్టదండి, తక్కువసేపే పట్టిద్ది.
నేను కర్రీ చేస్తే మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అయితే బాగా తింటారు, నచ్చిద్ది వాళ్ళకైతే నా టేస్ట్. చూసారా ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ అంటే అప్పుడప్పుడు తింటాము, ఒకప్పుడైతే వారానికి ఒక్కసారే కదా ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వచ్చిందో కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసేసి దించేసుకోవడమే. గుండెకాయ అండి అది సూపర్గా ఉందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ my friends.
అసలు ఫ్యాన్ స్పీడ్ లేదు, వాళ్ళు ఎట్లా పడుకున్నారు?
నేనైతే కర్రీ ఇలా చేశాను ఫ్రెండ్స్. కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. చూసారా, దగ్గరకు వచ్చేసింది. మనకి రైస్లోకైనా దోశలోకైనా సూపర్గా ఉంటుంది, బిర్యానీలోకైనా. అన్నం కూడా అయిపోతుంది. బాయ్ అండి, సపోర్ట్ చేయండి.